పెంచడం ఒక ఎత్తు అయితే మనం సేల్ చేసుకోవడం ఒక ఎత్తు అవుతుంది కాబట్టి.
మీరు చేసుకోవడం కొంచెం ఇబ్బంది. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఎలివేటెడ్ షెడ్లో సమీకృతంగా అటు నాటుకోళ్ల పెంపకం, అలాగే ఎలివేటెడ్ షెడ్లో గొర్రెల పెంపకం కూడా చేపడుతున్నటువంటి ఆ ఫామ్ ఫామ్లోకి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి రైతు వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం వచ్చేసి నల్గొండ జిల్లా మునుగోడు మండలం కొంపల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో వంద కెపాసిటీ తోటి వంద వంద గొర్రెలు పెంచేటువంటి కెపాసిటీ తోటి కూడా ఎలివేటెడ్ షెడ్లో ప్రస్తుతం అయితే ఆయన దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల కాలం నుంచి అయితే గొర్రెల పెంపకం అయితే చేపడుతున్నారు. సో ఈ ఎనిమిది నెలల కాలం నుంచి కూడా ఆయన పెంపకంలో ఉన్నటువంటి అనుభవాలు కావచ్చు, ఇట్లాంటి విషయాలు అయితే అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడదాం. నమస్తే, చెప్పండి సార్, ఎట్లా ఎట్లా ఉంది? మీరు ఎప్పుడు దీన్ని ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు? ఏర్పాటు చేసుకోవడానికి కారణాలు ఏంటి చెప్పండి.
అంటే ఇట్లా గొర్రెలకు ఇట్లా రోగాలు వస్తున్నాయి అని చెప్పేసి ఎలివేటెడ్ షెడ్ అయితే ఎలాంటి రోగాలు రావని చెప్పేసి మేము ఇక్కడ తిరిగి చూసినాం. మేము కూడా కొన్ని ఫార్మ్స్ తిరిగి చూసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన వంద కెపాసిటీ వేసినాం, ముప్పై ఐదు ముప్పై సైజ్ తోటి వంద గొర్రెలకు ఓన్లీ గొర్రె పొట్టేలు మాత్రమే పెంచుతున్నాం.
వంద పొట్టేలు మాత్రమే.
ఓన్లీ పొట్టేలు మాత్రమే పెంచుతున్నాం.
అంటే పెంచాలని మీకు ఎందుకు ఆలోచించింది? ఎన్ని రోజులు అవుతుంది మీరు పెంపకం స్టార్ట్ చేసి?
మేము నవంబర్లో స్టార్ట్ చేసాం. నవంబర్ తొమ్మిది నుంచి ఫస్ట్ బ్యాచ్ తీసుకొచ్చినాం. నవంబర్ తొమ్మిది నుంచి ఇప్పటికీ ఒక నాలుగు బ్యాచ్లు చేసాము. మేము తీసుకురావడమే ఒక పదిహేను నుంచి ఇరవై కేజీలు ఉన్న గొర్రె పొట్టేలు తీసుకొస్తున్నాం. ఇక్కడ లోకల్ సంతలలో
ఓకే,
దాన్ని ఒక మూడు నెలలు పెంచి అమ్మడం స్టార్ట్ చేస్తాం. ఈ మధ్య కొత్తగా అంటే లోకల్ సేల్ మనం అంటే పెంచడం ఒక ఎత్తు అయితే మనం సేల్ చేసుకోవడం ఒక ఎత్తు అవుతుంది కాబట్టి అట్లా ఇబ్బంది ఏం లేదు.
మీరు చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది లేదా?
అంటే ఇక్కడ లోకల్ సేల్ కోసం అని చెప్పేసి లోకల్గా మటన్ కోసి కూడా అమ్ముతున్నాం. ఇక్కడ డైరెక్ట్ అమ్మేస్తున్నాం.
మీరు ఇక్కడ డైరెక్ట్
ప్రతి సండే ఇక్కడ మటన్ కూడా లభిస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి సిటీ కూడా సప్లై చేస్తున్నాం. ఆర్డర్స్ ఏమైనా ఎనీ ఆర్డర్ ఉన్నా కూడా ఇక్కడ నుంచి సండే రోజు, సండే కానీ ఎనీ రోజు అట్లా బల్క్ ఆర్డర్స్ ఉంటే కనీసం ఒక ముప్పై కేజీలు ఉన్నా కూడా సిటీకి పంపిస్తున్నాం.
ఏంటి కొంచెం బల్క్ ఆర్డర్ వస్తే.
బస్ సౌకర్యాలు ఉన్నాయి. మెయిన్ రోడ్కే ఉంది కాబట్టి షెడ్ ప్రాబ్లం లేదు. బస్ కేసి పంపిస్తున్నాం, బాగానే ఉంది ఇక్కడ.
సో ఈ షెడ్ ఏర్పాటు చేసుకోవడం కోసం ఎంత ఖర్చు అయింది?
ఇది సిక్స్ ల్యాక్స్ అయింది సార్. ఈ షెడ్ మొత్తం నిర్మాణం కోసం సిక్స్ ల్యాక్స్ అయింది.
సో అయితే ఈ షెడ్ ఏర్పాటులో భాగంగా కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎంత హైట్ కానీ లేకపోతే ఎంత మెజర్మెంట్స్ అంటే కింది నుంచి హైట్, భూమి నుంచి
ఇది మొత్తం ఫోర్టీన్ ఫీట్ హైట్ సార్. ఇది ఇది వచ్చేసి కింది నుంచి ఫోర్టీన్ ఫీట్ హైట్ భూమి నుంచి. ఈ కింద వచ్చేసి సెవెన్ ఫీటు హైట్ నుంచి హైట్లో ఇది నిర్మించాం, ఎలివేట్ చేసాం.
ఎలివేట్ చేసి
దీంట్లో అమోనియా అంటే మనం గొర్రెలు రెట్ట వేసినప్పుడు దాంట్లో మనం పెంటగడ్డలలో చూస్తుంటాం ఇట్లా వేడి రావడం, అట్లాంటిది ఒక ఐదు ఆరు ఫీట్ల వరకే వస్తుంది అన్నట్టు. ఇది దీని ఏడు ఫీట్లకైతే ఉండదు.
సో ఏడు ఫీట్ల వరకు అంత ఉండదు.
అది అంత డాక్టర్ల సలహా మేరకు మనం ఇట్లా చేయడం జరిగింది. తక్కువ ఏంటంటే మనకి ఇప్పుడు ఈ లిటర్ పడుతుంటుంది కదా వీటికి కంపల్సరీ డ్రై చేయాలి. డ్రై చేయాలంటే మనం ఇది దున్న ఎంత దున్నినా కానీ కాదు. అందుకే నాటుకోళ్ళు అయితే అవి ఏరుకొని తినడానికి ఆసక్తి
సో ఆ వాటర్ అవి దున్నుకొని మనకు
ఆ, ఎప్పుడు డ్రైగా ఉంటుంది, స్మెల్లే లేదు. ఇప్పుడు మీకు ఎంతసేపు నాకు ఆ స్మెల్ ఉంది అసలు, ఎలాంటి స్మెల్ ఉండదు ఇక్కడ.
స్మెల్
మెయిన్ వచ్చేసి అది కాన్సెప్ట్. నాటుకోళ్ళు పెంచడానికి అది టూ ఇన్ వన్.
డ్రై కింద డ్రై
మనకేంటంటే ఇప్పుడు ఇదే ఫీడ్ వేస్తాం. ఇప్పుడు వీటికైతే టిఎంఆర్ ఫీడ్ అయితే ఇది వేస్తున్నాము, నాటుకోళ్ళకు కూడా ఇదే వేస్తాం, అదే ఫీడ్ వేస్తాం, మంచిగా ఉంటాయి అవి కూడా మంచిగా.
సేమ్ అదే ఫీడ్. సో మీరు ఎట్లా బ్రీడ్ ఎక్కడ తీసుకొస్తారు పొట్టేలు?
ఇది ఇప్పటికైతే నాటు ఇక్కడ లో లోకల్ సంతలోనే తెస్తున్నాం సార్ మేము. ఇక్కడ బ్రీడ్ ఏం చేయరు ఇప్పటికైతే.
అంటే బ్రీడ్ బ్రీడ్ ఏం లేదు, నార్మల్గా
నార్మల్గా ఇక్కడ ఇక్కడ నార్కట్పల్లి, మిర్యాలగూడ, ఇక్కడ ఈ లోకల్ సంతలోనే సేకరిస్తాం.
ఓకే లోకల్ సంతలలో సేకరిస్తారు.
ఓన్లీ పొట్టేలే తీసుకొస్తాం కాబట్టి.
ఎంత పడుతుంది మీకు జనరల్గా? అంటే ఎంత వెయిట్ ఉన్న తీసుకొస్తారు, లేకపోతే ఎన్ని ఎన్ని రోజుల ఎన్ని నెలల పిల్లలు తీసుకొస్తారు?
మేము మూడు ఫస్ట్లో కొంచెం ఫస్ట్ పెద్ద తెచ్చినాం, చాలా బాగుండే. కొంచెం తర్వాత చిన్నవి తీసుకొచ్చినాం, మొటాలిటీ వచ్చింది. ఎందుకంటే అవి పాలు మరవకుండా వస్తాయి. మూడు నెలలు అట్లా అయితే పాలు మరవవు, అప్పుడు జర ఇబ్బంది అయిపోతుంది. ఏ, ఆ మొటాలిటీ ఎక్కువ వస్తుందని చెప్పేసి మళ్ళీ తర్వాత పెద్దవి తీసుకొస్తాం మేము. నేను నా దగ్గరకు వచ్చినప్పుడు పదిహేను కేజీలు నుంచి ఇరవై కేజీలు
పదిహేను కేజీలు అంటే సుమారుగా ఎంత ఎంత నెలల కాలం వయసు ఉంటుంది వాళ్ళు?
మూడు నెలల తర్వాత అయితేనే ఉంటుంది సార్. మూడు నెలలకి మనకి పిల్ల పాలు మరుస్తుంది, అప్పుడు ఒక ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మూడు నెలల తర్వాత అయితే
మూడు నాలుగు నెలల పిల్లని తీసుకొస్తున్నాం.
సో ఎంత ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
సెవెన్ థౌజండ్ అట్లా యావరేజ్ సెవెన్ టు ఎయిట్ అట్లా ఒక పిల్ల తీసుకొచ్చారు.
ఒక ఒక పిల్ల. సో మళ్ళీ మీరు మీటు కానీ లేకపోతే వాటి అంటే లేకపోతే డైరెక్ట్ లైవ్ షీప్ కానీ ఎంత
మేము లైవ్ షీప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం, KG four hundred.
ఫోర్ హండ్రెడ్ కేజీ చొప్పున ఇస్తారు. So మీరు డైరెక్ట్ మామూలు ఇక్కడ షాప్ ఇక్కడైతే వచ్చి మీట్ డైరెక్ట్ మీరు అమ్ముతున్నారు కదా, సో అది
ఇక్కడ సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్.
అది సెవెన్ హండ్రెడ్. సో అంటే వీటి పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అంటే ఇక్కడ దీనికైతే రోగాలు రావు సార్. ఎలివేటెడ్ షెడ్లు ఏంటంటే మనకి రోగాలు రావు. ఇక్కడ మనకు వెటర్నరీ డాక్టర్ ఉంటారు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ, పురుగు కొట్టినా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు చెప్తారు. మాకు కూడా వాళ్ళు కొంచెం గైడ్లైన్స్ ఇస్తారు, ఇది వస్తే ఈ మందు వేయండి అట్లా అని చెప్తారు. మేము ఎలా- వేరే ఎలాంటి వ్యాక్సిన్ కానీ ఏమి వేయము. మా దగ్గరకు వచ్చాక ట్వంటీ కేజీస్ ఉంటాయి కాబట్టి వాటికి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది కాబట్టి మనం చిన్నపిల్లలు ఏం కాబట్టి మనం ఏం ఎలాంటి కూడా
వేరే వేరే సో డైరెక్ట్ మీరు కేవలం ఫీడ్ మాత్రమే పెంచుతారు, వేరే రోగాలు వస్తే తప్ప లేకపోతే ఏం లేదు, ఎట్లాంటి వ్యాక్సిన్ కానీ మీరు లోకల్ సంతల నుంచి సేకరిస్తారు, మూడు నెలల పైసలు ఉన్న వయసు అనేది తీసుకొస్తారు.
ఫీడే, ఓన్లీ ఫీడ్ మీద ఏం లేదు అసలు ఏం లేదు. ఇక్కడ లోకల్ సంత మూడు నెలల పై చిలుకునే తీసుకురావాలి సార్. ఏ రైతులకైనా మేము ఇచ్చే సలహా ఏంటంటే మేము ఎక్స్పీరియన్స్ చేసింది మొటాలిటీ ఉండదు. మూడు నెలల తర్వాత తీసుకొని మనం వేస్తే ఇప్పుడు ఈ ఫీడ్ ద్వారా ఏంటంటే ఇప్పుడు మనం జనరల్గా ఈ తిరిగి పెరిగే గొర్రెల గొర్రెలతో పోల్చుకుంటే దీనికి డబుల్ పెరుగుతుంది sir. Four to four to four point five K G వస్తుంది మంత్లీ.
తిరిగితేనా ఇక్కడ దీంట్లో ఇట్లా పెంచుతారు.
ఇక్కడ దీంట్లో మనం దీంతో పెంచితే, టిఎంఆర్ ఫీడ్ తోటి పెంచితే, అది తిరిగి పెంచితే పెరగదు సార్.
ఓకే.
రెండున్నర కేజీలు అట్లా పెరిగితే ఎక్కువ అంతగా పెరగదు. దీనివల్ల ఏంటంటే మనకి రోగాలు రావు, ఫుడ్ కూడా మంచి మినరల్స్ ప్రతి దానికి అవసరం ఉన్నాయి అందుతాయి.
ఎన్ని నెలల కాలం?
అంటే కొంతమంది ఫ్రీ రేంజ్లో తిప్పితేనే బాగుంటుంది, కొంచెం మెయింటెనెన్స్ కూడా తక్కువ అవుతుంది అంటారు కదా.
బాగుంటుంది. మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది సార్, మరి వెయిట్ కూడా తక్కువ వస్తుంది. మెయింటెనెన్స్ ఓన్లీ మెయింటెనెన్స్ చూసుకుంటే అట్లనే ఉంటుంది, వెయిట్ కూడా అట్లే వస్తుంది.
అంటే వే వెయిట్ మీరు ఎంత వచ్చారు అమ్ముతారు, ఎన్ని రోజులల్లా మీరు అనుకున్నంత వెయిట్ వస్తుంది?
మేము తీసుకొచ్చినప్పుడు ఒక యావరేజ్ ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ అనుకోండి సార్, ఎగ్జాంపుల్ ట్వంటీ అనుకోండి.
ఉమ్.
మాకు నెలకు ఐదు కేజీలు వస్తుంది, ముప్పై ఐదు కేజీలు వస్తుంది మూడు నెలలకి.
మూడు నెలలకు?
మేము ముప్పై ఐదు కేజీల నుంచి అమ్మేస్తాం.
ఉమ్. సో నెలకు ఐదు కేజీలు చొప్పున మీరు ఉమ్.
మాకు ఇక్కడ నల్గొండ నుంచి వస్తారు, కట్టుకోళ్ళు వస్తారు, నల్గొండ నుంచి వస్తారు, ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ ఇక్కడ ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు.
ఉమ్.
మాకు ఇక్కడే పోతుంది. మేము ఎప్పుడు హైదరాబాద్ పంపి ఇంతవరకు అయితే అమ్మలేదు.
మార్కెటింగ్ చేసుకోవడానికి ఎట్లాంటి ఇబ్బంది పడలేదు మీరు?
లేదు, మార్కెటింగ్కి ఇబ్బంది ఏం లేదు, డైరెక్ట్ ఇక్కడనే
డైరెక్ట్ ఇక్కడనే అమ్మేయడం కానీ, డైరెక్ట్ ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళడం కానీ, మీట్ కూడా అవసరమైతే మీరు మీట్ ఇక్కడే కట్ చేసి ఇక్కడే ఇస్తారు.
తీసుకెళ్ళడం కానీ ఇక్కడే మీట్ కూడా ఇక్కడికే ఇక్కడనే ఇస్తాం. మేము ఊర్లో పోయి కూడా కట్ చేయం, ఇక్కడే కట్ చేస్తాం.
సో షెడ్ గురించి ఒకసారి చూస్తే కనుక ఎక్కడికక్కడ కొంచెం వాటర్ ఫెసిలిటీ కానీ అంతా కూడా ఉన్నట్టుంది. సో వాటికి వాటిని ఎట్లా ఏర్పాటు చేశారు?
సార్ ఇక్కడ ట్యాంక్ పెట్టుకున్నాం బయట, ట్యాంక్ పెట్టుకొని మన డ్రింకర్ ఆటోమేటిక్ డ్రింకర్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కాకుండా కూడా కొన్నిటికి కొంచెం అట్లా ట్యాప్ కూడా పెట్టినాం.
ట్యాప్ వేసుకున్నారు.
ట్యాప్ అంటే రోజులో ఒక నాలుగైదు సార్లు ట్యాప్ నింపుతాం, బకెట్ నింపుతాం. కానీ ఆటోమేటిక్ డ్రింకర్లు ఉన్నాయి, అవి నింపుతాయి తాగుతాం.
ఉమ్.
ఏ సార్
ఇ- ఇది ఈ ఆటోమేటిక్ డ్రింకర్ ఇది. సో అది ఎట్లా ఎట్లా పనిచేస్తుంది, లేకపోతే ఎట్లా వాటి గురించి
నాకు యూట్యూబ్లో చూసి తయారు కూడా చేసుకోవచ్చు.
అంటే ఆ వాటి మెకానిజం అదే.
అది యాక్చువల్గా మనం తయారు చేసుకోవచ్చు.
ఓకే. ఆ.
మన బాత్రూమ్ వాష్రూమ్లలో ఉంటుంది కదా, ఆ బాల్స్ తోటి తయారు చేసుకోవచ్చు.
అవును. అవునా? మీరు తయారు చేసినారు. అంటే అది అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు అది ఆటో షీప్ అక్కడికి వెళ్ళ వెళ్ళగానే ఆటోమేటిక్ వాటర్ వస్తాయా ఎట్లా?
అట్లనైతే కొన్ని బకెట్లు కూడా చేసి లేదు సార్, ఉంటే ఒక లెవెల్కి ఉంటుంది, తాగిన కొద్దీ మళ్ళీ ఆ లెవెల్ ఫిల్ అవుతుంటుంది, నిండిపోతుంటుంది.
ఓకే. ఆ, నిండిపోతుంటుంది. ఓకే ఓకే.
అట్లా ఓ లెవెల్కి ఉంటాయి వాటర్.
సో ఒక్కొక్క ఒక్కొక్క దాని ఒక్కొక్క అంటే పార్టీషన్ చేసినట్టు కదా, ఒక్కొక్క పార్టీషన్లో.
ఒక్కొక్క దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంటాయి సార్. అవి
సో వా- వా- అవి ఆటోమేటిక్ డ్రింకర్స్ ఎన్ని ఉన్నాయి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్టీషన్లో?
ఒక్కో దాంట్లో మూడు ఉంటాయి, ఒకటేమో మామూలు ఉంటుంది, రెండేమో ఆటోమేటిక్ డ్రింకర్లు ఉంటాయి. అట్లా మూడు మూడు ఏర్పాటు చేసుకున్నాం సార్.
సో మూడు మూడు ఏర్పాటు చేస్తారు ఒక్కొక్క పార్టీషన్కి మూడు మూడు.
అది ఎక్కువ తాగవు కదా, మూడు మూడు.
సో మీరు ఫ్రీ రేంజ్లో తిప్పట్లేదు.
ఫ్రీ రేంజ్ ఎందుకు ఇప్పట్లేదు సార్. ఉదయం ఒక గంట సేపు మాత్రం ఇక్కడ కిందికి వదులుతాం అంతే.
ఉమ్.
అట్లా అని గడ్డికి ఏం వదలము.
ఉమ్.
కింద వదిలిన తర్వాత కొంచెం ఏదైనా ఉంటే పడిపోతుంది ఆటోమేటిక్.
ఉంటే షెడ్ ఇట్లా ఉంటే క్లీన్ చేసుకోవడమే.
ఏదైనా ఉంటే కనుక కొంచెం క్లీన్ చేసుకొని ఫీడ్ పోసినాక వదిలేస్తాం, మళ్ళీ వస్తాయి. మళ్ళీ సాయంత్రం ఒక గంట సేపు వదిలేస్తాం, మళ్ళీ సాఫ్ చేసేసి ఫీడ్ పోసేసి వదిలేస్తాం అంతే. రోజు రెండు సార్లు దిగుతాయి ఎక్కుతాయి అంతే. అంటే మరీ కనీసం నడవాలి అనే కాన్సెప్ట్
అవును. సో ఓవరాల్గా ఈ షెడ్ పెట్టిన ఖర్చు కానీ, మీరు పెంచుతున్నటువంటి ఈ పద్ధతి కానీ సంతృప్తిగానే ఉందా?
లాభదాయకంగా ఉంటుంది సార్, లాభదాయకంగానే ఉంటుంది.
లాభదాయకంగా?
లాభం లేకుండా ఎందుకు చేస్తాం
అంటే జనరల్ కొంతమంది కొన్ని కొన్ని పెంపకాలల్లో కొంచెం నష్టపోతున్నాం అని చెప్పి చెప్తుంటారు కదా.
అంటే నష్టపోవడం అంటే సార్ అదే ఫ్రీ రేంజ్లో తిరిగితే నష్టపోతారు సార్. అంటే మాకు వచ్చిన ఈ ఏడెనిమిది నెలల ఎక్స్పీరియన్స్లో అయితే ఫ్రీ రేంజ్లో తిరిగితే మాత్రం ఎంతగా అయితే రాదు.
ఎక్స్పీరియన్స్. మోటాలిటీ కూడా ఏముండదు.
మొటాలిటీ కూడా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. నీ గిట్టనే నానదు కదా. ఇప్పుడు వర్షాకాలంలో రోగాలు వచ్చే దానికి ఎక్కువ గిట్ట నానితే రోగాలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం అసలు కిందికే దిగదు కదా.
ఉమ్,
ఒకవేళ తుఫాన్ వచ్చింది అనుకోండి, అసలు కిందికి దింపనే దింపం వాళ్ళు.
ఉమ్.
మొత్తం
మొత్తం పైనే ఉంటాయి. అసలు వాటికి ఏం ఎలాంటివి ఉండవు. ఎండాకాలంలో కూడా వాటికి ఎక్కడ ఎండ కూడా ఏం కొట్టదు, నీట్గా ఉంటాయి. ఫీడ్ తింటుంది కాబట్టి దాంట్లో అన్ని వాటికి సరిపోను విటమిన్స్ అయినా ప్రోటీన్ పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి మంచి ఎదుగుదల కూడా బాగుంటుంది.
సరిపోయే పోషకాలు, విటమిన్లు అన్నీ ఉంటాయి.
మీకు ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, అది వాటికి రోగాలు రావు.
ఒక బ్యాచ్కి మూడు నెలల కాలంలో మీరు ఎంత పెట్టుబడి పెడితే ఎంత ఆ, లాభం అనేది ఒక పెట్టుబడి?
ఇప్పుడు మొత్తం ఇది కాకుండా కింద ఒక షెడ్ ఉంది సార్, మొత్తం అక్కడ ఉందా ఇక్కడ ఉందా, రెండు వందల గొర్రెలు ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్. అన్ని పొట్టేళ్ళు.
అన్ని పొట్టేలే, వేరే
ఉమ్. ఉమ్.
ఈ దీనికి వచ్చేసి నెలకు ఒక రెండు లక్షల వరకు లాభం వస్తుంది.
అంటే మీ ఖర్చులు పోను.
ఒక లక్ష రూపాయలు మిగులుతుంది. ఒక లక్ష రూపాయలు ఇప్పుడు వర్కర్స్ ఉంటారు, ఒక ఇద్దరు ఇద్దరు వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి కానీ ఫీడ్ కానీ అంతా పోను ఒక లక్ష రూపాయలు అవుతుంది
ఒక నెలకు బ్యాచ్ బ్యాచ్ నె- నెలలు.
నెల బ్యాచ్. నెల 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 అంటే మనం వెయిట్ ప్రతి నెల జోకుతాం కదా, అది ప్రతి నెల మేము ఫస్ట్ తారీఖు ప్రతి గొర్రెని జోకేస్తాం.
ఓకే. ఆహా. ఉమ్.
జోకి దాని వెయిట్లో ఫోర్ పర్సెంట్ తింటుంది.
ఉహుహు.
ఇప్పుడు ఉదాహరణకు ఇరవై కేజీలు ఉందనుకోండి, ఆ గొర్రె వచ్చేసి ఎనిమిది వందల గ్రాములు తింటుంది.
ఉహుహు.
అట్లా మనకి ఉంటుంది లెక్క ప్రకారం. ఆ లెక్క ప్రకారం ఫీడ్ పోస్తాం.
ఉహు.
ఫీడ్ ఎంత పడితే అంత పోయడానికి ఉండదు.
ఉండదు. అంటే అది కూడా ఒక పద్ధతి, ప్లాన్, మెజర్మెంట్.
మెజర్మెంటే ఉంటుంది సార్, మెజర్మెంట్ ప్రకారం వస్తుంది.
సో అయితే మీకు ఒక నెలకు ఒక లక్ష రూపాయలు చొప్పున పెట్టుబడి.
లక్ష రూపాయలు
సో మొత్తం మీద రెండు వందలు పెంచుతున్నారు.
రెండు వందలు ఇస్తున్నాం. దీన్ని ఇంకొక షెడ్ మొన్ననే కొటేషన్ ఇచ్చినాం, ఇంకొక ఎలివేటెడ్ షెడ్ ఒక ఫైవ్ హండ్రెడ్, మొత్తం ఫైవ్ హండ్రెడ్ చేయాలనే ఆలోచన.
అది కూడా ఎలివేటెడ్ చేస్తున్నారు.
కింద కూడా ఇంకా ఈ నాటుకోళ్ళను కూడా పెంచాలి. ఇప్పుడు ఒక మూడు వందల యాభై ఉన్నాయి, వాటిని ఇంకొక వెయ్యి దాకా చేయాలని.
ఉమ్.
వాటి వాటితో కూడా మంచిగా ఉంది సార్.
సో ఆ, కింద పెంచుతున్న నాటుకోళ్ళు అవి అవి అంటే ఏమైనా బ్రీడ్ తీసుకొస్తుంటారా?
అసిల్ అసిల్
సో అవి అవి ఎంత అమ్ముకుంటున్నారు?
మేము మూడు వందల యాభై రూపాయలు కేజీ అమ్ముతున్నాం సార్. మేము తీసుకొచ్చేదే ఫోర్ వీక్స్ చిక్కు తీసుకొస్తాం.
ఉమ్.
మేము ఇక్కడ తీసుకొచ్చిన వ్యాక్సిన్లు కానీ ఏమి ఏమి అసలు ఓన్లీ ఫీడ్ వేసి పెంచుతాం అంతే.
అవును. ఉహు.
అది ఒక ఫోర్ వీక్స్ తీసుకొస్తాం. అది మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు ఉంటుంది.
ఉమ్.
ఒక మూడు నెలలు పెంచడానికి మనం సేమ్ ఈ బ్యాచ్తో పాటు అవి కూడా వెళ్ళిపోతుంటాయి.
సో సేమ్ వీటి లాగానే, ఇదే బ్యాచ్ లాగా ఇది మారిస్తే అవి కూడా మారుస్తారు.
అది కూడా అది కూడా మారుస్తాం.
మొత్తం మీద సమీకృతంగా రెండు కోళ్ళు
రెండు ఆదాయాలు అది కూడా మంచిగానే ఉంది సార్. ఇప్పుడు మనకు నూట పది రూపాయలకి వస్తుంది ఇక్కడికి మనకు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ మళ్ళీ మనం అమ్మేటప్పటికి ఆరు వందలు ఏడు వందలు అట్లా కోడి రేటింగ్ బట్టి
ఉమ్. రేటుని బట్టి అమ్మేస్తారు. సో వీటికి వేసే ఫీడ్ అది వాటికి వేస్తారు.
సేమ్ ఇదే ఫీడ్ వేస్తాం. కొంచెం మొక్కజొన్న అది యాడ్ చేస్తాం.
అంటే మీకు ఈ ఫీడ్ వేయాలని ఇట్లా ఏమన్నా ఏమన్నా ఎవరైనా సజెస్ట్ చేసారా లేకపోతే ఏమైనా రీసెర్చ్ చేశారా?
అంటే మేము ఇక్కడ పెట్టే ముందు ఈ టీఎంఆర్ రీసెర్చ్ చేసినాం సార్ చాలా.
ఉమ్.
ఇప్పుడు తమిళనాడు పోయి చేసినాం, బెంగళూరు పోయి చేసినాం.
ఉమ్.
మేము ఫీజులు కట్టిపోయి చూసేసినాం. అంటే అన్ని ఫామ్లకు ఎంట్రీ చేయరు ఫ్రీగా, అట్లా ఫీజులు కట్టిపోయి చూసేసి మేము సెర్చ్ చేసి బ్రీడ్ పెట్టాలని ఉండే, కానీ ఇక్కడ లోకల్ వాతావరణం ఎట్లా ఉంటుందో అని మనం తట్టుకుంటుందో లేదో అట్లాంటి తేడాతోటి బ్రీడ్ పెట్టలేదు సార్.
ఉహు. అవును, ఎంట్రీ చేయాలి. అవును. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ బ్రీడ్ పెట్టాలని ఒక ఆలోచన ఉంది.
బ్రీడర్ పెట్టే ప్లాన్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఈ ఎలివేటెడ్ షెడ్ తోటి మీరు పెంచుకుంటే ఎవరైనా కొత్తగా ఎవరైనా ఖర్చు పెట్టుకొని పెంచుకోవాలనుకుంటే లాభదాయకంగా ఉంటుంది
లాభదాయకంగానే ఉంటుంది సార్. కానీ ఇంకా అంటే మేము వర్కర్స్ని పెట్టి చేయిస్తున్నాం, కానీ ఓన్ ఇప్పుడు రైతులు అయితే ఇద్దరు భార్యాభర్తలు చేసుకొని చేస్తే సూపర్ ఉంటుంది.
ఉమ్.
ఒక్కరు రోజు ఒక రెండు గంటల పని ఉంటుంది, ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు. ఏమంటే సార్ కొంచెం క్లీనింగ్ చేసుకొని ఫీడ్ పోసుకోవడం, తీసుకుపోయి మేపుకు రావడం కానీ, గడ్డి కోసుకొచ్చి చాప్ చేయడం కానీ ఎలాంటిది లేదు.
ఉమ్. అలాంటిది ఏం లేదు.
కాబట్టి మ్యాన్ పవర్ అనేది లేదు, తక్కువ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫీడ్ కూడా కాస్ట్ కూడా ట్వంటీ వన్ రూపీస్ అట్లా పడుతుంది. అంటే మనకి ఇక్కడ విత్ ట్రాన్స్పోర్ట్ అంతా ట్వంటీ వన్ రూపీస్ పడుతుంది.
అదే ఫీడ్.
ఫీడ్ రోజు ఒక్కొక్క గొర్రెకు వచ్చేసి మనం ఒక కేజీ పెట్టినా కూడా ఇరవై రూపాయలు అయిపోతుంది.
సో ఓవరాల్గా కేవలం ఈ ఫీడ్ పెట్టే పెంచుతున్నారు, ఎట్లాంటి గడ్డి కూడా ఏం లేదు.
లేదు సార్,
అయితే ఆ కింద ఉన్నటువంటి ఆ షెడ్ కానీ దీనికి కానీ ఎంతమంది వర్కర్లు మీరు పనిచేస్తున్నారు?
ఇద్దరు వర్కర్స్ పనిచేస్తారు, ఇద్దరు పనిచేస్తారు.
ఇద్దరు వర్కర్లు పనిచేస్తారు. సో రెండు వందల గొర్రెలు, రెండు వందల గొర్రె పొట్టేలు పెంచాలంటే ఇద్దరు వర్కర్లు సరిపోతుంది.
ఐదు వందల వరకు అయినా ఇద్దరు పెంచుకోవచ్చు. ఎందుకంటే ఎలివేటెడ్ షెడ్ కాబట్టి పెద్దగా మ్యాన్ పవర్ అవసరం ఉండదు. కాకపోతే మనం ఒక రెండు వందల
అయితే ఇంత ఇంతకు ఒక బ్యాచ్ వెళ్ళే వెళ్ళే వరకు అంటే వెళ్ళే కంప్లీట్ అయిపోయి మీరు సేల్ చేసేంత వరకు కూడా ఎన్ని కేజీల ఫీడ్ వాడతారు మీ గొర్రెలకి ఒక బ్యాచ్?
ఇక దాని వెయిట్ని బట్టి ఇస్తాం కదా సార్. వెయిట్లో దాని వెయిట్లో ఫోర్ పర్సెంట్ ఇస్తాం. ఉదాహరణకి ఇరవై కేజీలు ఉన్న గొర్రెకి ఎనిమిది వందల గ్రాములు ఇస్తాం, ముప్పై కేజీలు ఉంటే పన్నెండు వందలు, దాన్ని కూడా పెంచుకుంటూ పోతాం.
సో దాన్ని కూడా పెంచుకుంటూ పోతారు.
అందుకే ప్రతి నెల ఫస్ట్ తారీఖు జోకుతాం. ప్రతి జోకి దాన్ని యావరేజ్ చేస్తాం. ప్రతి ఒక్క గొర్రెని తినిపించలేం కదా, సపరేట్ సపరేట్ చేయకుండా.
అవునవును.
ఇప్పుడు ఈ వంద గొర్రెలు ఉన్నాయనుకో, దాన్ని యావరేజ్ చేసి ఫోర్ పర్సెంట్ వేస్తాం.
అంతలా అంత ఫీడ్ ఇస్తారు డే అంతా కలిపి.
అంత డే మొత్తం టూ టైమ్స్ కానీ డే అంతా కాదు,
అదే డే అంతా కలిపి. సో ఇచ్చినంత ఫీడ్ మొత్తం అంతే ఇస్తారు ఇక, ఎంతైతే మీరు అనుకుంటారో అంతే ఇస్తారు.
అంతే అంతే
ఓవరాల్గా కొత్త ఎవరైనా ఫామ్ చేయాలనుకుంటే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు సార్. అంటే ఈ టైప్ అయితే మ్యాన్ పవర్ ఉన్న అవసరం లేదు. ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా మ్యాన్ పవర్ తోటే వచ్చింది ప్రాబ్లం సార్.
అవును,
వ్యవసాయం చేయండి, ఏదైనా చేయండి, మ్యాన్ పవర్ తోటే ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది మ్యాన్ పవర్ పెద్దగా అవసరం ఉండదు.
దేంట్లోనైనా మ్యాన్ పవర్ ఖచ్చితంగా. ఓనర్ కూడా అక్కడే అందుబాటులో ఉంటే బాగుంటుంది. కంప్లీట్గా వాళ్ళే చేసుకున్నా మంచిగానే ఉంటుంది.
ఇంకా బెటర్ వాళ్ళే చేసుకోవచ్చు, ఫ్యామిలీ భార్యాభర్తలు ఉంటే చేసుకోవచ్చు, పెద్ద ఏం లేదు.
సో గడ్డి పెట్టుకొని గడ్డితోటి తలనొప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇక.
లేదు సార్, ఇప్పుడు గడ్డి పెట్టి దాన్ని కోసుకొచ్చి చాప్ చేసి, ఇప్పుడు వర్షాకాలం ఉంది గడ్డి కోసుకరా రాదు, అలాంటి ఏమి ఇబ్బందులు ఉండవు మనకి. ఎట్లాగో ఫీడ్ తోటి పెంచుతున్నాం కాబట్టి అసలు ఆ ఇబ్బందులే లేదు.
సో ఇంకా వీటికి ఇంకేమన్నా మీరు ఇంకా అదనంగా మీకు ఈ ఏడెనిమిది నెలల కాలంలో కొంత కొంత స్టార్టింగ్లో ఇనిషియల్గా కొన్ని సమస్యలు కూడా చూసారు. సో వాటి నుంచి వచ్చిన వాటి నుంచి వచ్చిన మీకు ఏమంటారు ఎక్స్పీరియన్స్?
అదే సార్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే మేము చేసింది ఫస్ట్ పెద్ద గొర్రెలే తీసుకొచ్చాం, ఇరవై కేజీల గొర్రెలు తీసుకొచ్చి సాగినాం. దాంట్లో మంచి ప్రాఫిట్ వచ్చింది. సర్లే ఇంకా పెద్ద గొర్రెలు తీసుకొచ్చినాం కదా, ఇంకా చిన్నవి తీసుకొస్తే బాగుంటుందేమో అని ఒక, అంటే మేము కూడా అంత ప్రయోగం చేసినాం.
ప్రయోగం చేశారు.
చేస్తే దాంట్లో మొటాలిటీ వచ్చింది. అంటే నష్టపోయేంత ఏం రాలేదు కానీ మొటాలిటీ వచ్చింది.
ఓకే.
దాంతో మనం నేర్చుకున్న ఇంకోటి పెరుగుదల కూడా లేట్ అయిపోతుంది కదా సార్. ఇప్పుడు ఒక వ్యక్తి యవ్వనంలో ఉన్నప్పుడు పెరిగినంతే బాల్యంలో ఉన్నప్పుడు పెరగడు కదా.
పెరగదు.
అట్లనే సేమ్ ఇది కూడా ఒక కొంచెం ఏజ్ ఉంటే తొందరగా ఎదుగుదల వస్తుంది.
సర్టెన్ ఎదుగుదల వస్తుంది.
అదే చిన్నపిల్లకి ఎదుగుదల రావట్లే. అందుకని చెప్పేసి మేము అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి లాస్ట్కి ఇప్పుడు మేము మేము సజెషన్ చేసినా కానీ ఒక ఇరవై కేజీలు ఉన్నది తీసుకొస్తే తొందరగా పెరుగుతుంది, మనం బ్యాచ్ తొందర తొందరగా తీయడానికి ఉంటుంది.
సో
అదే చిన్నపిల్లని తీసుకొస్తే ఆరు నెలలు సంవత్సరం పెంచాల్సి వస్తుంది, అది ఇబ్బంది అవుతుంది.
అంటే షెడ్ లోపల ఇంకా అక్కడక్కడ మినరల్ అవి కూడా కనిపిస్తున్నాయి. అంటే ఫీడ్తో పాటు మినరల్ బ్రిక్స్ కూడా వాడ వాడాలి.
ఆ మినరల్ బ్రిక్స్ అంటే వాటికి కొంచెం ఈ బురద పెట్టినప్పుడు కానీ ఈ
సో అంతే జాగ్రత్తలు, ఎట్లాంటి వ్యాక్సిన్లు కానీ ఏం లేదు, జస్ట్ ఫీడ్ ఫీడ్ వేసి ఫీడ్ వేసి జస్ట్ వాటిని పెంచుకోవడం తప్ప ఏ- వేరేదేం లేదు.
ఏం తీసుకోము సార్ మేము వ్యాక్సిన్ అసలు అంతే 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 అంతే. బయట నుంచి వచ్చినప్పుడు మాత్రం ఒక నట్టల మందు ఒకటి పోస్తాం, డివార్మింగ్ ఒకటి చేస్తాం అంతే, అంతకన్నా ఎక్కువ ఏం చేయం.
డివార్మింగ్ చేస్తారు తీసుకొచ్చి. సో వేరే పెట్టుబడి కూడా లేదు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే వెటర్నరీ డాక్టర్ మన ఈ ఊళ్ళోనే ఉన్నారు, అందుబాటులో ఉంటారు వాళ్ళు కూడా, ఫోన్ చేయగానే వస్తారు. దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేస్తారు.
సో మొత్తానికి ఆ, వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే ఆ ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటే కనుక కంప్లీట్గా అంటే వీళ్ళు వేసుకున్న దాన్ని చెప్తూ వీళ్ళ అనుభవంలో వంద ఆ, గొర్రెలు పెరుగు పెరిగేటువంటి ఈ స్థలంలో కూడా కంప్లీట్గా కేవలం ఫీడ్ మీదనే డిపెండ్ అయ్యి ఆ కేవలం ఫీడ్ తోటి ఒక అంచనా ఆ, ఒక అంచనాతోటి ఒక ఒక్కొక్క గొర్రె పిల్లకు ఒక గొర్రెకు ఎంత ఫీడ్ తినాలో ఒక అంచనా వేసుకుని కూడా ఆ రకంగా ఫీడ్ అందిస్తున్నామని చెప్తున్నారు. సో ఎట్లాంటి పచ్చిగడ్డి కావచ్చు ఇతర ఏవీ లేకుండా కేవలం కంప్లీట్ ఫీడ్ పైన ఆధారపడుతూ సక్సెస్ఫుల్గా ఈ ఫామ్ అయితే నిర్వహిస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఏ, పె- పెరిగినటువంటి పొట్టేలు ఏవైతే ఉంటాయో వాటిని ఇక్కడనే లైవ్గా ఇక్కడ ఇక్కడే అమ్మడం కానీ అలాగే ఇక్కడే కోసి కూడా డైరెక్ట్ మీట్ కూడా ఇక్కడే సేల్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఎట్లాంటి ఈ పెంపకంలో ఎట్లాంటి ఇబ్బందులు కూడా లేకుండా సాఫీగా లాభదాయకంగానే ఈ ఫామ్ నిర్వహిస్తామని చెప్తున్నారు. సో దీనికి అనుబంధంగా కూడా ఈ ఆ ఫామ్ కింద కూడా నాటుకోళ్ళ పెంపకం కూడా చేస్తున్నారు. సో కింద రెండు టూ ఇన్ వన్ యూజ్ అయ్యే విధంగా కూడా కింద డ్రైగా ఎప్పుడు డ్రైగా ఉండే విధంగా కూడా నాటుకోళ్ళు పనిచేస్తాయని చెప్పి కూడా దాంతోపాటు అదనపు ఆదాయం కూడా అది చే- ఇస్తే ఇచ్చే విధంగా కూడా దాన్ని ప్లాన్ చేసుకుని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కొంత వంద షెడ్ ఎలివేటెడ్, అలాగే ఇంకొక ఇంకొక వంద ఆ, కింద భూమి పైన నేలపైన కూడా పెంచుకునేటువంటి విధంగా ప్లాన్ చేసుకున్నారు. సో ఫ్యూచర్లో దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసే ఆలోచనలు కూడా ఉన్నట్టుగా కూడా వేణుగోపాల్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు.